నీ ప్రేయసి నీకు లెటర్ రాస్తే ఎన్నిసార్లు చదువుతావు? ఒంగుని చదువుతావు, నిలబడి చదువుతావు, అలా చదువుతావు, గోడ జారబడి చదువుతావు, కిందకు ఒంగుని చదువుతావు, పైకి చదువుతావు, తిరిగే చదువుతావు, మరగే చదువుతావు, ఈ ఒత్తి ఎలాగెందుకు ఎలాగెట్టింది, ఇందులో ఏమైనా మర్మం ఉందని చదువుతావు, కిందకి లాగదీసింది ఏంటి ఒత్తు, ఎన్ని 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 డీకోడింగ్లు చేస్తావు అందులో. దిక్కుమాలి గాలిది లెటర్ రాస్తే నువ్వు అంత చదివితే నేను అడుగుతున్నాను నేను, నీ వాక్యాన్ని దేవుడిచ్చాడు, ఆయన మనస్సును చొప్పించి పెట్టాడు. చదువు, వన్ నాకు ఇష్టం, చదువు. సొలొమోను బైబిల్ చదువు, విశ్వాసి బైబిల్ చదువు, దైవజనుడా బైబిల్ చదువు, సంఘ పెద్ద బైబిల్ చదువు, గాయకులారా బైబిల్ చదవండి, వర్షిప్ నాయకులారా బైబిల్ చదవండి, ఇదిగో సంఘంలో యాక్టివ్గా పనిచేస్తున్న వారులారా బైబిల్ చదవండి. చదవకపోతే ఏమవుద్ది? తండ్రి మాటలు గద్దింపును విననొల్లని వాడు, ఆ మాటను స్వీకరించలేని వాడు, తల్లిదండ్రులను వ్యతిరేకించిన వాడు, తండ్రి లాంటి దేవునికి ఎదురు నిలబడిన వాడు హఠాత్తుగా మరణం.